ఓం శాంతి. 30/1/2025. మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచంలో ఎటువంటి సారమూ లేదు. అందుకే మీరు దీని పట్ల మనస్సు పెట్టుకోకూడదు. తండ్రి స్మృతి తెగిపోతే శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. ప్రశ్న: తండ్రి యొక్క ముఖ్యమైన డైరెక్షన్ ఏమిటి? దాని ఉల్లంఘన ఎందుకు జరుగుతుంది? జవాబు: తండ్రి డైరెక్షన్ ఏమిటంటే ఎవరి నుండి సేవ తీసుకోకండి. ఎందుకంటే మీరు స్వయమే సేవకులు. కానీ దేహాభిమానం కారణంగా తండ్రి యొక్క ఈ డైరెక్షన్ను ఉల్లంఘిస్తారు. బాబా అంటారు, మీరు ఇక్కడ సుఖం తీసుకుంటే అక్కడి సుఖం తగ్గిపోతుంది. కొంతమంది పిల్లలు మేం స్వతంత్రంగా ఉంటాము అని అంటారు, కానీ మీరందరూ తండ్రిపై ఆధారపడి ఉన్నారు. పాట: హృదయం యొక్క ఆధారం తెగిపోకూడదు. ఓం శాంతి. శివ భగవాన్ వాచ తన శాలిగ్రామాల కోసం. శివుడు మరియు శాలిగ్రామాల గురించైతే మనుషులందరికీ తెలుసు. ఇరువురూ నిరాకారియే. ఇప్పుడు శ్రీకృష్ణ భగవాన్ వాచ అని అనలేరు. భగవంతుడు ఒక్కరే ఉంటారు. మరి శివ భగవాన్ వాచ అనేది ఎవరి కోసం? ఆత్మిక పిల్లల కోసం. బాబా అర్థం చేయించారు. పిల్లలకిప్పుడు సంబంధమున్నది తండ్రితోనే. ఎందుకంటే పతిత పావనుడు, జ్ఞానసాగరుడు, స్వర్గ వారసత్వాన్ని ఇచ్చేవారు అయితే శివబాబాయే. స్మృతి కూడా వారినే చేయాలి. బ్రహ్మ వారి భాగ్యశాలి రథం. రథం ద్వారానే తండ్రి వారసత్వాన్ని ఇస్తారు. వారసత్వాన్ని ఇచ్చేవారు బ్రహ్మ కాదు, వారు తీసుకునేవారు. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. ఒకవేళ ఈ రథానికి ఏమైనా ఇబ్బంది కలిగితే, లేక ఏ కారణం వల్లనైనా పిల్లలకు మురళి లభించకపోతే, పిల్లల యొక్క పూర్తి అటెన్షన్ శివబాబా వైపుకు వెళ్తుంది. వారెప్పుడూ అనారోగ్యం పాలవ్వరు. పిల్లలకు ఎంతో జ్ఞానం లభించింది. వారు కూడా అర్థం చేయించగలరు. ప్రదర్శనలో పిల్లలు ఎంతగా అర్థం చేయిస్తారు? జ్ఞానమైతే పిల్లల్లో ఉంది కదా.
ప్రతి ఒక్కరి బుద్ధిలో చిత్రాల జ్ఞానం నిండి ఉంది. పిల్లలకు ఏ అడ్డంకు ఉండదు. ఒకవేళ పోస్ట్ రావడం ఆగిపోయిందనుకోండి, లేక ఏదైనా సమ్మె జరిగిందనుకోండి, అప్పుడేం చేస్తారు? జ్ఞానమైతే పిల్లల్లో ఉంది. ఒకప్పుడు సత్యుగం ఉండేది, ఇప్పుడిది కలియుగ పాత ప్రపంచమని అర్థం చేయించాలి. పాత ప్రపంచంలో సారమేమీ లేదు అని పాటలో కూడా ఉంది. దీని పట్ల మనసు పెట్టుకోకూడదు, లేకపోతే శిక్షలు లభిస్తాయి. తండ్రి స్మృతితో శిక్షలు కట్టవుతూ ఉంటాయి. తండ్రి స్మృతి తెగిపోవడం అనేది జరగకూడదు. అలా జరిగితే శిక్షలు తినవలసి వస్తుంది మరియు పాత ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. అలా ఎంతోమంది వెళ్ళిపోయారు. వారికి తండ్రి గుర్తు కూడా లేరు. వారికి పాత ప్రపంచంపై మనసు పడింది. ప్రపంచం చాలా దుర్దశలో ఉంది. ఎవరిపైనైనా మనసు పెట్టుకుంటే శిక్షలు చాలా లభిస్తాయి. పిల్లలు జ్ఞానం వినాలి. భక్తి మార్గపు పాటలు కూడా వినకూడదు. ఇప్పుడు మీరు సంగమంలో ఉన్నారు. జ్ఞానసాగరుడైన తండ్రి ద్వారా మీకు సంగమంలోనే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానసాగరుడొక్కరేనని ప్రపంచంలో ఎవరికీ తెలియదు. వారెప్పుడైతే జ్ఞానాన్ని ఇస్తారో అప్పుడు మనుషుల సద్గతి జరుగుతుంది. సద్గతిదాత ఒక్కరే, కావున వారి మతంపై నడవాలి. మాయా ఎవ్వర్నీ వదలదు. దేహాభిమానంలోకి వచ్చినప్పుడే ఏదో ఒక పొరపాటు జరుగుతుంది. కొందరు సెమీ కామానికి, అర్ధకామానికి వశమైపోతారు. కొందరు క్రోధానికి వశమైపోతారు. ప్రేమించాలి, ఇది చేయాలి, అది చేయాలి అంటూ మనసులో ఎన్నో తుఫాన్లు వస్తాయి. ఎవరి శరీరంపైన మనసు పెట్టుకోకూడదు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించినట్లయితే దేహభానం ఉండదు. లేదంటే తండ్రి ఆజ్ఞ యొక్క ఉల్లంఘన జరుగుతుంది. దేహాహంకారం వలన చాలా నష్టం జరుగుతుంది. అందుకే దేహ సహితంగా సర్వస్వాన్ని మర్చిపోవాలి. కేవలం తండ్రిని మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఆత్మలకు తండ్రి అర్థం చేయిస్తున్నారు. శరీరంతో పనిచేస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు భస్మమైపోతాయి. మార్గమైతే చాలా సహజమైనది.
మీ ద్వారా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి అన్నది కూడా అర్థమవుతుంది. కానీ అలాగని పొరపాట్లలో చిక్కుకుపోతూనే ఉండడం కాదు. ఒక్కసారి పొరపాటు జరిగిందంటే మళ్ళీ ఆ పొరపాటు చేయకూడదు. మళ్ళీ ఈ పొరపాటు చెయ్యను అని చెవులు పట్టుకోవాలి, పురుషార్థం చేయాలి. ఒకవేళ గడియా గడియా పొరపాటు జరిగితే దీని వలన నేను చాలా నష్టపోతాను అని అర్థం చేసుకోవాలి. పొరపాట్లు చేస్తూ చేస్తూనే దుర్గతి పొందారు కదా. ఎంత పెద్ద మెట్ల వరుస దిగి ఇప్పుడిలా తయారయ్యారు. ఇంతకు ముందు ఈ జ్ఞానం లేదు. ఇప్పుడు నంబర్వార్ పురుషార్థానుసారంగా జ్ఞానంలో అందరూ ప్రావీణ్యులయ్యారు. ఎంత వీలైతే అంత అంతర్ముఖిగా కూడా ఉండాలి. నోటితో ఏమీ మాట్లాడకూడదు. జ్ఞానంలో ప్రావీణ్యులైన పిల్లలెవరైతే ఉన్నారో వారెప్పుడూ పాత ప్రపంచంపై మనసు పెట్టుకోరు. వారి బుద్ధిలో మేమైతే రావణ రాజ్యాన్ని వినాశనం చేయాలనుకుంటున్నాము అని ఉంటుంది. ఈ శరీరం కూడా పాతది, రావణ సాంప్రదాయానికి చెందింది. మరి మనం రావణ సాంప్రదాయాన్ని ఎందుకు స్మృతి చేయాలి? ఒక్క రాముణ్ణే స్మృతి చేయాలి. సత్యమైన పితావ్రతులుగా అయ్యారు కదా. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. పితావ్రతులుగా లేక భగవంతుని వ్రతులుగా అయ్యారు. ఓ భగవంతుడా, వచ్చి మాకు సుఖశాంతుల వారసత్వాన్ని ఇవ్వండి అని భక్తులు భగవంతుణ్ణే తలుచుకుంటారు. భక్తి మార్గంలోనైతే అర్పణ అవుతారు, బలి అవుతారు. ఇక్కడ బలి అయ్యే మాటే లేదు. మనమైతే జీవిస్తూనే మరణిస్తాము, అనగా బలి అవుతాము. జీవిస్తూనే తండ్రికి చెందినవారిగా అవ్వడం అంటే ఇదే. ఎందుకంటే వారి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి, వారి మతంపై నడవాలి. జీవిస్తూనే బలి అవ్వడం అనేది, అర్పణం అవ్వడం అనేది వాస్తవానికి ఇప్పటి విషయమే. కాని భక్తి మార్గంలో వారు ఎంతగా జీవహత్య మొదలైనవి చేస్తారు. ఇక్కడ జీవహత్య అనే మాటే లేదు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, తండ్రితో యోగం జోడించండి, దేహాభిమానంలోకి రాకండి. లేస్తూ కూర్చుంటూ తండ్రిని స్మృతి చేసి పురుషార్థం చేయాలి. 100% పాస్ అయితే ఎవరూ అవ్వలేదు. పైకి కిందకి అవుతూ ఉంటారు. పొరపాట్లు జరుగుతాయి. వాటి పట్ల అటెన్షన్ ఇప్పించకపోతే పొరపాట్లు ఎలా వదులుతారు?
మాయ ఎవర్నీ వదలదు. బాబా, మేము మాయతో ఓడిపోతున్నాము, పురుషార్థం చేస్తున్నాం కూడా, కాని మళ్లీ ఏమవుతుందో తెలియడం లేదు. మా ద్వారా ఇంత కఠినమైన పొరపాట్లు ఎలా జరిగిపోతున్నాయో తెలియడం లేదు. దీనివలన బ్రాహ్మణ కులంలో మా పేరు అప్రతిష్ట పాలవుతుందని తెలుసు కూడా. అయినా కూడా మాయ ద్వారా ఎటువంటి దాడి జరుగుతుందంటే అది అసలు అర్థం కావడం లేదు. దేహాభిమానంలోకి రావడం వలన బుద్ధిహీనులుగా అయినట్లయిపోతారు. బుద్ధిహీనమైన పనులు జరిగితే గ్లాని కూడా జరుగుతుంది, వారసత్వం కూడా తగ్గిపోతుంది. ఇలా ఎంతోమంది పొరపాట్లు చేస్తారు. మాయ ఎంత గట్టిగా చెంపదెబ్బ వేస్తుందంటే దానివలన వారు స్వయము ఓడిపోతారు. అంతేకాక క్రోధంలోకొచ్చి ఎవరినైనా చెంపదెబ్బ కొట్టడం లేక చెప్పుతో కొట్టడం మొదలు పెడతారు. మళ్లీ పశ్చాత్తాపడతారు కూడా. బాబా అంటారు, ఇప్పుడిక చాలా కృషి చేయవలసి ఉంటుంది. స్వయాన్ని కూడా నష్టపరుచుకున్నారు, ఇతరులను కూడా నష్టపరిచారు. ఎంత నష్టం కలిగింది. రాహుగ్రహణం కూర్చుంది. ఇప్పుడు తండ్రి అంటారు, దానమిచ్చినట్లయితే గ్రహణం వదిలిపోతుంది. రాహుగ్రహణం పడితే అది వదలడానికి సమయం పట్టేస్తుంది. మెట్లు ఎక్కి మళ్లీ దిగడం కష్టమవుతుంది. మనుషులకు మద్యం సేవించడం అలవాటైపోతే ఇక అది వదలడానికి ఎంత కష్టమవుతుంది. అన్నింటికంటే పెద్ద పొరపాటు నల్లముఖం చేసుకోవటం. గడియ గడియ శరీరం గుర్తుకొస్తుంది. ఇంకా పిల్లలు పుడితే ఇక వారి స్మృతే ఉంటుంది. ఇక వారు ఇతరులకు జ్ఞానమేమిస్తారు? వారు చెప్పిందెవరూ వినరు కూడా. మనమైతే ఇప్పుడు అందర్నీ మర్చిపోయే ప్రయత్నం చేసి ఒక్కర్నే స్మృతి చేస్తాము. ఇందులో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మాయ చాలా చురుకైనది. రోజంతా శివబాబాను స్మృతి చేసే ఆలోచనే ఉండాలి. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది, మనం వెళ్ళాలి. ఈ శరీరం కూడా అంతమవ్వనున్నది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా దేహాభిమానం తెగిపోతూ ఉంటుంది మరియు ఇంకెవ్వరి స్మృతి ఉండదు. ఇది ఎంత పెద్ద గమ్యం! ఒక్క తండ్రిపై తప్ప ఇంకెవ్వరిపైనా మనసు పెట్టుకోకూడదు. లేదంటే ఆ వ్యక్తులు తప్పకుండా ఎదురుగా వస్తారు, ప్రతీకారం తీర్చుకుంటారు. చాలా ఉన్నతమైన గమ్యం. చెప్పడం చాలా సులభం. లక్షల్లో ఏ ఒక్క మణిపూస వెలువడుతుంది. కొందరు స్కాలర్షిప్ కూడా తీసుకుంటారు కదా. ఎవరైతే మంచి కృషి చేస్తారో వారు తప్పకుండా స్కాలర్షిప్ తీసుకుంటారు. నేను సేవ ఎలా చేస్తున్నాను అన్నది సాక్షి అయి చూడాలి.
చాలామంది పిల్లలు లౌకిక ఉద్యోగం వదిలి ఇందులో నిమగ్నమవ్వాలని కోరుకుంటారు. కానీ బాబా పరిస్థితులు కూడా చూస్తారు. ఒంటరిగానే ఉన్నారు, సంబంధికులెవరూ లేరు అంటే పర్వాలేదు. అయినా కూడా ఏమంటారంటే, ఉద్యోగం కూడా చేయండి మరియు ఈ సేవ కూడా చేయండి. ఉద్యోగంలో కూడా చాలామందితో పరిచయం అవుతుంది. పిల్లలైన మీకు జ్ఞానమైతే చాలా లభించింది. పిల్లల ద్వారా కూడా తండ్రి చాలా సేవ చేయిస్తూ ఉంటారు. కొందరిలో ప్రవేశించి సేవ చేస్తారు. సేవ అయితే చేయాల్సిందే. ఎవరి తలపైనైతే బాధ్యత ఉందో వారు ఎలా నిద్రపోగలరు? శివబాబా అయితే సదా వెలుగుతూ ఉండే జ్యోతి. తండ్రి అంటారు, నేనైతే రాత్రింబవళ్ళు సేవ చేస్తాను. అలసిపోయేది శరీరం. అప్పుడిక ఆత్మ కూడా ఏం చేస్తుంది? శరీరం సహకరించదు. తండ్రి అయితే అలసట లేనివారు కదా. వారు వెలుగుతూ ఉండే జ్యోతి. మొత్తం ప్రపంచాన్ని మేల్కొలుపుతారు. వారి పాత్రే అద్భుతమైనది. దాని గురించి పిల్లలైన మీలో కూడా కొద్దిమందికే తెలుసు. కాలుడికే కాలుడు తండ్రి. వారి ఆజ్ఞను పాటించకపోతే ధర్మరాజు ద్వారా దెబ్బలు తింటారు. తండ్రి యొక్క ముఖ్యమైన డైరెక్షన్ ఏమిటంటే, ఎవరి నుండి సేవ తీసుకోకండి. కాని దేహాభిమానంలోకి వచ్చి తండ్రి ఆజ్ఞను ఉల్లంఘిస్తారు. బాబా అంటారు, మీరు స్వయమే సేవకులు. ఇక్కడ సుఖం తీసుకుంటే అక్కడ సుఖం తగ్గిపోతుంది. అలవాటైపోతే ఇక సేవకులు లేకుండా ఉండలేరు. కొందరు మేమైతే స్వతంత్రంగా ఉంటాము అని అంటారు. కానీ తండ్రి అంటారు, ఆధారపడి ఉండడం మంచిది. మీరందరూ తండ్రిపై ఆధారపడి ఉన్నారు. స్వతంత్రంగా ఉన్నట్లయితే కింద పడిపోతారు. మీరందరూ శివబాబాపై ఆధారపడి ఉన్నారు. ప్రపంచమంతా ఆధారపడి ఉంది. అందుకే ఓ పతిత పావన రండి అని అంటారు. వారి ద్వారానే సుఖశాంతులు లభిస్తాయి. కానీ అది అర్థం చేసుకోరు. ఈ భక్తి మార్గపు సమయాన్ని కూడా దాటాల్సిందే. ఎప్పుడైతే రాత్రి పూర్తవుతుందో అప్పుడు తండ్రి వస్తారు. ఒక్క క్షణం కూడా తేడా రాదు. తండ్రి అంటారు, నేను ఈ డ్రామా గురించి తెలిసినవాణ్ణి. డ్రామా యొక్క ఆది మధ్యాంతాల గురించి ఇంకెవ్వరికీ తెలియదు. సత్యుగం నుండి మొదలుకొని ఈ జ్ఞానం కనుమరుగైపోతుంది.
ఇప్పుడు మీకు రచయిత మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలుసు. దీనినే జ్ఞానం అంటారు. మిగిలిందంతా భక్తి. తండ్రిని నాలెడ్జ్ఫుల్ అంటారు. మనకు ఆ జ్ఞానం లభిస్తూ ఉంది. పిల్లలకు నష కూడా బాగా ఉండాలి. కానీ రాజధాని స్థాపన అవుతుందని కూడా మీకు తెలుసు. కొందరైతే ప్రజల్లో కూడా సాధారణ సేవకులు అవుతారు. కొద్దిగా కూడా జ్ఞానం అర్థం కాదు. ఆశ్చర్యం కదా! జ్ఞానమైతే చాలా సహజం. 84 జన్మల చక్రం ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడిక మన ఇంటికి వెళ్ళాలి. మనం డ్రామాలోని ముఖ్యమైన పాత్రధారులము. మొత్తం డ్రామా అంతటినీ తెలుసుకున్నాము. మొత్తం డ్రామాలో హీరో హీరోయిన్ పాత్రధారులము మనమే. ఇదెంత సహజం. కాని భాగ్యంలో లేకపోతే ఇక పురుషార్థం కూడా ఏం చేస్తారు? చదువులో ఇలా అవుతుంది. కొందరు ఫెయిల్ అయిపోతారు. ఇది ఎంత పెద్ద స్కూల్! రాజధాని స్థాపన అవ్వనున్నది. ఇప్పుడు ఎవరు ఎంత చదువుకుంటే అంత. తాము ఏ పదవిని పొందుతారు అనేది పిల్లలు తెలుసుకోగలరు. ఎంతోమంది ఉన్నారు, అందరూ వారసులుగా అయితే అవ్వరు. పవిత్రంగా అవ్వడం చాలా కష్టం. తండ్రి ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. ఇప్పుడు నాటకం పూర్తవుతుంది. తండ్రి స్మృతితో సతోప్రధానంగా అయి సతోప్రధాన ప్రపంచానికి యజమానులుగా అవ్వాలి. ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండాలి. కాని భాగ్యంలో లేకపోతే తండ్రికి బదులుగా వేరే వేరే వారిని స్మృతి చేస్తారు. మనస్సు పెట్టుకుంటే చాలా ఏడవాల్సి వస్తుంది కూడా. తండ్రి అంటారు, ఈ పాత ప్రపంచంపై మనస్సు పెట్టుకోకూడదు. ఇదైతే అంతమవ్వనున్నది. ఇది ఇతరులెవరికీ తెలియదు. కలియుగం ఇప్పుడింకా చాలా సమయం ఉండబోతుంది అని వారు భావిస్తారు. ఘోరమైన నిద్రలో పడుకునున్నారు. మీ ఈ ప్రదర్శిని ప్రజలను తయారు చేసుకునేందుకు విహంగ మార్గపు సేవా సాధనం. రాజులు రాణులు కూడా కొందరు వెలువడతారు. సేవ పట్ల చాలా అభిరుచి ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే కొందరు పేదవారున్నారు, కొందరు షావుకారులున్నారు.
ఇతరులను తమ సమానంగా తయారు చేస్తారు. దాని నుండి కూడా లాభం కలుగుతుంది కదా. అందులకు చేతికర్రగా అవ్వాలి. కేవలం తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. వినాశనం ఎదురుగా నిలబడి ఉంది అని చెప్పాలి. ఎప్పుడైతే వినాశన సమయాన్ని దగ్గరగా చూస్తారో అప్పుడు మీ మాటలు వింటారు. మీ సేవ కూడా వృద్ధి అవుతూ ఉంటుంది. ఇది నిజమే అని అర్థం చేసుకుంటారు. వినాశనం అవ్వనున్నదని మీరు చెప్తూనే ఉంటారు. మీ ప్రదర్శనీ సేవలు, మేళా సేవలు వృద్ధి అవుతూ ఉంటాయి. ఏదైనా మంచి హాల్ దొరుకుతుందేమో ప్రయత్నించాలి. అద్దె ఇచ్చేందుకైతే మేం సిద్ధంగా ఉన్నాము, మీ పేరు ఇంకా ప్రసిద్ధి అవుతుంది అని చెప్పండి. ఇలా చాలామంది వద్ద హాళ్ళు పడి ఉంటాయి. పురుషార్థం చేస్తే 3 అడుగుల భూమి లభిస్తుంది. అప్పటి వరకు మీరు చిన్న చిన్న ప్రదర్శనలు పెట్టండి. శివజయంతిని కూడా మీరు జరిపితే శబ్దం వ్యాపిస్తుంది. శివజయంతిని సెలవు దినంగా ప్రకటించండి అని మీరు రాస్తారు కూడా. వాస్తవానికి జన్మదినమైతే ఈ ఒక్కరిదే జరుపుకోవాలి. వారే పతిత పావనుడు. స్టాంప్ కూడా అసలు వాస్తవానికి ఈ త్రిమూర్తిదే. సత్యమేవ జయతే. ఇది విజయం పొందే సమయం. అర్థం చేయించేవారు కూడా మంచివారు కావాలి. అన్ని సెంటర్ల యొక్క ముఖ్యులెవరైతే ఉన్నారో వారు అటెన్షన్ పెట్టాల్సి ఉంటుంది. మన స్టాంప్ కూడా తయారు చేయొచ్చు. ఇది త్రిమూర్తి శివజయంతి. కేవలం శివజయంతి అనంటే అర్థం చేసుకోలేరు. ఇప్పుడిక పనైతే పిల్లలే చేయాలి. ఎంతోమంది కళ్యాణం జరిగితే ఎంత లిఫ్ట్ దొరుకుతుంది? సేవ ద్వారా ఎంతో లిఫ్ట్ లభిస్తుంది. ప్రదర్శిని ద్వారా ఎంతో సేవ జరగగలదు. ప్రజలైతే తయారవుతారు కదా. ఏ పిల్లలకు సేవ పట్ల అటెన్షన్ ఉంటుంది అనేది బాబా చూస్తారు. వారే హృదయాన్ని అధిరోహిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఒకవేళ ఒక్కసారి ఏదైనా పొరపాటు జరిగితే ఆ సమయంలోనే చెవులు పట్టుకోవాలి, మళ్ళీ ఆ పొరపాటు చేయకూడదు. ఎప్పుడూ కూడా దేహ అహంకారంలోకి రాకూడదు. జ్ఞానంలో ప్రావీణ్యులై అంతర్ముఖులుగా ఉండాలి.
రెండవ పాయింట్, సత్యమైన పితావ్రతులుగా అవ్వాలి. జీవిస్తూనే బలి అవ్వాలి. ఎవరిపైనా మనసు పెట్టుకోకూడదు. బుద్ధిహీనమైన పనులేవీ చేయకూడదు. వరదానము, వియోగానికి సదాకాలం కొరకు వీడ్కోలు ఇచ్చే స్నేహి స్వరూప భవ. స్నేహిలకు ఏదైతే ఇష్టమో అదే స్నేహం చేసేవారికి కూడా ఇష్టమవ్వాలి. ఇదే స్నేహం యొక్క స్వరూపం. నడవటం, తినటం, తాగటం, ఉండటం స్నేహితుని మనసుకు నచ్చేటట్లుగా ఉండాలి. అందుకే ఏ సంకల్పం లేక కర్మ చేసినా ఇది స్నేహి తండ్రి మనసుకు నచ్చేటట్లుగా ఉందా అని ముందు ఆలోచించండి. ఇటువంటి సత్యమైన స్నేహిలుగా అయినట్లయితే నిరంతర యోగులుగా, సహజయోగులుగా అయిపోతారు. ఒకవేళ స్నేహి స్వరూపాన్ని సమాన స్వరూపంలోకి పరివర్తన చేసినట్లయితే అమరభవ అన్న వరదానం లభిస్తుంది మరియు వియోగానికి సదాకాలం కొరకు వీడ్కోలు లభిస్తాయి. స్లోగన్: స్వభావాన్ని ఈజీగా మరియు పురుషార్థాన్ని అటెన్షన్ కలదుగా తయారు చేసుకోండి. మీ శక్తిశాలి మనస ద్వారా సకాషిచ్చే సేవ చేయండి. ఏ విధంగానైతే బీజంలో మొత్తం వృక్షం ఇమిడి ఉంటుందో అలా సంకల్పాల రూపీ బీజంలో మొత్తం వృక్షం యొక్క విస్తారం ఇమిడిపోవాలి. అప్పుడు సంకల్పాల అలజడి సమాప్తమవుతుంది. ఈ రోజుల్లో ప్రపంచంలో రాజనీతి విషయంలో అలజడి, వస్తువుల ధర విషయంలో అలజడి, కరెన్సీ విషయంలో అలజడి, కర్మభోగం విషయంలో అలజడి, ధర్మం విషయంలో అలజడి, ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఆ అలజడుల నుండి స్వయాన్ని మరియు సర్వులను రక్షించేందుకు మనసు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం చేస్తూ సకాషిచ్చే సేవ చేస్తూ ఉండండి. ఓం శాంతి.